అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మహాలక్ష్మి పథకం మహిళలకు 2500 పథకాన్ని ఎప్పటి నుంచి ఇస్తారు అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైతే చాలామందికి ఉపయోగపడుతుంది షేర్ చేయండి. ఓకే, చూడండి, మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతూ ఉన్నాయి. So vote on budget account అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అంటే ఏవైతే పథకాలు ఉంటాయో పథకాలకి, అలాగే అభివృద్ధికి చేయబోయే ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో వాటికి కూడా బడ్జెట్ని అయితే కేటాయిస్తారు. అటు వ్యవసాయానికి, ఇటు ఐటీకి, ఇలాగ పథకాలకి బడ్జెట్ అయితే ప్రవేశపెడతారనమాట. సో ఈ బడ్జెట్లో మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో 2500 ప్రతి నెల ఇంట్లో పెద్ద మహిళకు, వారికి కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారనమాట. సో దాన్ని ఆమోదం తెలిపినట్లయితే మనకి ఆగస్టు నుంచి అయితే ఆ పథకం అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అది కొనసాగుతుంది. అది అయిన వెంటనే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభిస్తామని రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ, అలాగే పొంగులేటి వీళ్ళందరూ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి ఈ నెల కానీ వచ్చే నెల కానీ ఈ మహాలక్ష్మి పథకం 2500 అయితే వచ్చే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్స్ ఇచ్చారు. దాన్ని అయితే అధికారులు కూడా సర్వే అయితే నిర్వహించారు, మధ్యలో ఆపేశారు. మరలా దీన్ని సర్వేని అయితే ప్రారంభం అయితే చేస్తారు. ఇంట్లో ఒకరికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఏదైనా పథకం మీరు పొందుకున్నట్లయితే, పెన్షన్ కానీ ఏదైనా పథకం కానీ మీరు పొందుకున్నట్లయితే మీకైతే ఈ పథకం అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. ప్రస్తుతానికి మాత్రం ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఈరోజు బడ్జెట్స్ కానీ ప్రవేశపెట్టి ఆమోదం తెలిపి మనకైతే అమలు చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఏది కూడా చెప్పు చేయట్లేదు. రైతు రుణమాఫీ ఆగస్టులో ఇస్తామని టక్మని విడుదల చేశారు. అలాగే ఉచిత బస్సు కూడా టక్మని అమలు చేశారు. గ్యాస్ సిలిండర్ కూడా వారు అమలు చేశారు. సో మనం నిర్లక్ష్యంగా ఉండకుండా మనం ఫాస్ట్గా ఉండేటట్టు మన అన్నీ కూడా రెడీ చేసుకోండి. మీకు ఏదైనా సర్వేకి వస్తే ఏది కూడా లేదనకుండా అన్ని పత్రాలు కూడా దగ్గర పెట్టుకోండి. క్యాస్ట్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, ఆధార్ కార్డు కానీ ఇలాంటివన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే వాళ్ళు సర్వే చేసుకున్నప్పుడు మీకు ఫాస్ట్గా అవుతుంది. తెలంగాణ సంగతి తెలిసిందే కదా, ఒక్కసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరలా రాలేదంటే మరలా ఇంకా గవర్నమెంట్ మారేదాకా అవకాశం రానే రాదు. ఓకే, ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.